రామగుండం ముప్పై ఏడవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీర్ ఫజల్ బేగ్ డివిజన్లో విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. స్థానిక ప్రజలతో కలిసి సభలు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ హయాంలో జరుగుతున్న అభివృద్ధి, అమలుపరుస్తున్న సంక్షేమ పథకాలను ఇంటింటికి వివరిస్తున్నారు. మెరుగైన పాలన కోసం చేతి గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్నారు. డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉన్న సమయంలోనే ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సహకారంతో ముప్పై ఏడవ డివిజన్లోని అనేక సమస్యలకు పరిష్కారం చూపడం జరిగిందని ఫజల్ అన్నారు. కార్పొరేటర్గా తనను గెలిపిస్తే డివిజన్ను సమగ్రంగా అభివృద్ధి పరుస్తానని, అర్హులందరికీ సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అందిస్తానని హామీ ఇచ్చారు.
ముప్పై ఏడవ డివిజన్ ప్రజలకు నమస్కారం. నేను ముప్పై ఏడవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ప్రచారం చేస్తున్నాను. నన్ను గెలిపించ గురించి ఇక ఈ బస్తీవాసులు కానీ ఈ డివిజన్ యొక్క ప్రజలు కానీ నాతో పాటు రోజు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ గల్లీలో ఏ గల్లీకి తిరిగినా మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు వచ్చిన తర్వాతనే డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నది. సీసీ రోడ్లు కానీ, పోల్స్ కానీ, అండర్ డ్రైన్ డ్రైనేజ్ కానీ ఏ ఎక్కడ కూడా సమస్య లేకుండా చేస్తూ ఉన్నాడు. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి లేని డెవలప్మెంట్ గత రెండు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నదని చెప్పి ప్రతి గడప గడపకు పోతూ ఉంటే మహిళలు చెప్తా ఉంటే నా గెలుపు ఖాయమైందనేది నాకు తెలుస్తూ ఉన్నది. ఇక్కడి ప్రజలు, తల్లి ఇక్కడ ఉన్న అమ్మలు కానీ అన్నలు కానీ నన్ను ఆశీర్వాదిస్తూ ఉన్నారు. ఇక్కడ డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాత్రమే గెలవాలని చెప్పి వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఫిబ్రవరి పదకొండో తారీఖు రోజున వీళ్ళు భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఇక్కడ ప్రజలు కానీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ కోరుతా కోరుతా ఉన్నారు. దయచేసి ముప్పై ఏడో డివిజన్ ప్రజలకు నేను కోరుతా ఉన్నాను. నేను డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే ఈ రెండు సంవత్సరాలలో మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆశీస్సులతో నేను దాదాపుగా కోటి రూపాయల కన్నా ఎక్కువ పని డెవలప్మెంట్ అభివృద్ధి చేయడం జరిగింది. నేను గెలిచిన తర్వాత ప్రతి చిన్న సమస్య కానీ పెద్ద సమస్య కానీ గౌరవ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, మీ డివిజన్ ప్రజల యొక్క ఆశీస్సులతో దీన్ని ముందుకు నడిపిస్తానని చెప్పి మీ మీడియా ద్వారా, ఈ కాంగ్రెస్ పార్టీ కమిటీ ద్వారా, నా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.